అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇది మహాఅపచారం దీన్ని ప్రతిష్ఠించి దీనికి పాప పరిహారం చేసుకోవాలి ఇక్కడ పూజలు చేయాలి ఇది ఇది దీని కనుక ఇట్లే కనుక ఉంచితే మహావిష్ణువు కనుక వస్తే ప్రళయం వస్తుంది మానవాళికి తీవ్రమైనటువంటి హాని కలుగుతుంది ఈ విగ్రహాన్ని కింద పడేయడం ఏంటి గాంధీ చుట్టూ పడేయడం ఏంటి మహాపచారం మహాచారం అయ్యా అర్చకులున్నారా తిరుమలకొండపై ప్రధాన అర్చకులున్నారా రండి దిగిరండి అర్చకులున్నారా పురోహితులున్నారా రండి దీన్ని ఆదుకోండి అసలు ఈ విధంగా మహాపా ఇది ఇదంతసేపు అత్యవసరంగా టీటీడీలో ఉన్నటువంటి అర్చకులు పురోహితులు వచ్చి ఈ విగ్రహాన్ని నిలబెట్టి దీనికి పరిహారం చేసి ఇక్కడ హోమాలు చేయాలి అంతవరకు నేను ఇక్కడ నుంచి లేచేది లేదని ఓం నమో వెంకటేశాయ నామస్మరణ చేస్తూ పోలీసు వాళ్ళు వర్కర్స్ గాని ఎవరే గాని తాకి నిలబెట్టద్దు అర్చకులు రావాలి దీనికి పాప పరిహారం చేయాలి హోమం చేయాలి అప్పటి వరకు నేను ఓం నమో వెంకటేశయ్య నామస్మరణ చేసుకుంటాను ఇంతకు మించిన నా పేరు విజయశేఖర స్వామి అన్నమయ్య పీఠాధిపతి తిరుపతి ఇంత ద్రోహమా అసలు ఈ విగ్రహం పడివేస్తుంటే